హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddyvlogs అండి. ఈరోజు జొన్న రవ్వ పెసరపప్పుతో పొంగల్ అండి. చాలా బాగుంటదండి. మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకేనా? నేను ఈ గ్లాస్తో మెజర్ తీసుకున్నా అండి. రవ్వ, జొన్న రవ్వ అండ్ పెసరపప్పు కలిపి గ్లాస్ ఒక గ్లాస్ తీసుకున్నా అండి. ఆల్రెడీ టూ గ్లాస్ వాటర్ పోసి శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నా అండి ఒక త్రీ ఫోర్ అవర్స్. దీనికి కావాల్సిన సాల్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్, పోపు గింజలు అండ్ ఇది మిరియాల పొడి, పసుపు అండి. పొన్నగంటి ఆకు తోటకూరతోటి చేస్తున్నా అండి నేను దీన్ని. మనకి కళ్ళకి మంచిది, చా కాల్షియం తోటకూరతో చాలా బాగుంటదండి. అందుకే రెండు కలిపి చేస్తున్నా అండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అండి, నెయ్యి, పసుపు, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. అంతే అండి, జస్ట్. ఓకే అండి, స్టవ్ వెలిగించా, బాండి పెట్టాండి నేను. ఫస్ట్ మనం ఈ పెసరపప్పు అండ్ జొన్న రవ్వ ఉంది కదండి, అది దీంట్లో వేసేస్తున్నాండి. మనకి సమ్మర్ అనే కాదండి, షుగర్కి, థైరాయిడ్ ప్రాబ్లంకి జొన్నలు, పెసర్లు, మనకి పెసరపప్పు చాలా మంచిదండి. మనకి బలం కూడా పెసరపప్పు. మనకు పెసరపప్పు తినడం వల్ల చాలా ఆరోగ్య రీత్యా కూడా చాలా మంచిదండి. మనకి దీనికి వాటర్ అండి, నేను ఈ గ్లాస్తో తీసుకున్నా కదండి వాటర్, ఎయిట్ గ్లాస్ వాటర్ పోస్తున్నా అండి నేను. ఆల్రెడీ ఒకటి పోసా, రెండు, మూడు, నాలుగు, ఐదు, త్రీ పోస్తే సరిపోతుందండి. సెవెన్, ఎయిట్ సరిపోతుంది. మనము ఇప్పుడు సాల్ట్ అండి, కొంచెం తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అంతకైతే కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం నెయ్యి వేస్తున్నా అండి. ఎందుకు అంటే ఇట్లా గమ్ గమ్ అతుక్కోకుండా నీట్గా ఉంటుందండి. ఈ నెయ్యి ఇంటి దగ్గర నుంచి అమ్మ పంపించిందండి. అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేస్తారు నెయ్యి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో నెయ్యి, చాలా బాగుందండి. ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసేయండి. విజిల్ పెడతా అండి ఇప్పుడు నేను. ఒకసారి కలిపేసుకొని విజిల్ పెడతాను. కొంచెం మిరియాల పొడి ఇప్పుడు వేస్తున్నాండి కొద్దిగా, తర్వాత మళ్ళీ కొంచెం వేస్తాను. అట్లే కొంచెం జీలకర్ర అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి, మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది.
ఒక ఫైవ్ విజిల్స్ వచ్చినాక వెయిట్ చేద్దామండి. ఓకే ఓకే అండి, సిక్స్ విజిల్స్ వస్తున్నాయండి మనకి, సరిపోతుందండి. నెక్స్ట్ ఇది ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్ చూద్దామండి. ఒక టూ మినిట్స్. ఓకే అండి, నెయ్యి ఒక నాలుగైదు స్పూన్స్ వేస్తున్నా అండి. ఇది పొంగల్లో ఎంత నెయ్యి ఉంటే అంత బాగుంటుందండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిందండి. ఓకే అండి, జీలకర్ర. ఈరోజు జీడిపప్పులు లేవండి, అయిపోయినాయి. నేను అసలు యాక్చువల్గా అయితే జీడిపప్పు వేస్తా పొంగల్లో కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి ఓకే అండి, అవి అయింది. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, తోటకూర, పొన్నగంటి కూర, కొంచెం పసుపు, టమాటాలు అండి రెండు మూడు. పొన్నగంటి కూర మనకి కళ్ళకి చాలా మంచిదండి. తోటకూరనేమో కాల్షియం ఉంటుందండి మనకు తోటకూరలో. తోటకూర కూడా తింటే చాలా మంచిదండి తోటకూర. ఇప్పుడు మనం దీంట్లో జొన్న రవ్వ, పెసరపప్పు, మనం వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇవే అండి. జొన్న చాలా మంచిదండి. ఇప్పుడు ఎక్కువ రైస్ క్వాంటిటీ తినొద్దు అంటున్నారు కదా, వైట్స్ అనేది. మనం దాని ప్లేస్ లో జొన్న రవ్వ తీసుకుంటే చాలా మంచిదండి. మనం ఇలానే చేసుకోవాలని ఏం లేదు. ఇప్పుడు ఆ జొన్న రవ్వ ఒక గ్లాస్ పోసేసి ఆరు గ్లాసులు వాటర్ పోసేసి పెట్టుకుంటే అన్నం లాగా కూడా అవుతుందండి. ఏ కర్రీ అయినా కూడా పెట్టుకొని మనం తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఒక టూ మినిట్స్ కుక్ అయితే చాలండి. కొంచెం అల్లం అండి, మీ ఇష్టం అండి, అల్లం ముక్కలు వేసుకోవచ్చు, అల్లం ఏదైనా మన ఫ్లేవర్కి తగ్గట్టు మనకి ఇష్టంకి తగ్గట్టు వేసుకోవచ్చు అండి. ఎవరి టేస్ట్ వాళ్ళదండి, ఎలా అయినా వేసుకోవచ్చు. ఓకే అండి, తోటకూర, పొన్నగంటి కూర, పుదీనా, కొత్తిమీర, ఇందులో టమాటో అన్ని మంచి స్మెల్ వస్తున్నాయండి మనకు. ఓన్లీ అసలు ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి నేను, మొత్తం నెయ్యితోనే చేశాను. ఇప్పుడు ఈ పోపు అంతా దాంట్లో కలుపుదామండి. ఇది కొంచెం లూజ్ లూజ్ గానే ఉంటదండి, కొంచెం సేపు అయితే గట్టి పడుతుందండి ఈ జొన్నది. ఇది ఇందులో వేసేసి ఒక టూ మినిట్స్ కుక్ చేద్దామండి. ఈ పోపు అంతా దీంట్లో వేసేస్తున్నాండి.
ఇంతే అండి, ఒక టూ మినిట్స్ అయితే గట్టిగా అవుతుందండి. మనం మీకు ఏమైనా సాల్ట్ ఇంకేమైనా ఉంటే చెక్ చేసుకోవచ్చు అండి. ఈ టైంలో మనము మంచి కుక్ అయింది చూడండి, జొన్న రవ్వ మీకు తెలుస్తుంది. పెసరపప్పు ఏమో మొత్తం ఉడికిపోయింది. ఒక టూ మినిట్స్ ఇట్లా ఉంచుదామండి. మామూలు మూత పెట్టి ఒక టూ మినిట్స్. ఇప్పుడు మన పోపు అంతా దానికి పట్టాలి కదండి, ఆకుకూరలు అవన్నీ. అందుకే పెసరపప్పు, జొన్న రవ్వ, మనకి తోటకూర, టమాటో, ఉల్లిగడ్డలు అండ్ పసుపు, మనకు ఏమంటారు ఇంకొకటి పొన్నగంటి కూర, తోటకూర మెయిన్ అండి. తోటకూర పొన్నగంటి కూర అసలు మనకు చాలా హెల్త్కి, పొన్నగంటి కూర అయితే కళ్ళకు మంచిదండి, తోటకూర అయితే కాల్షియంకి మంచిది. మనకు ఈ జొన్న రవ్వ అయితే షుగర్ వాళ్ళకి చాలా మంచిదండి. ఇది పిల్లలకి ఎవరికైనా సరే తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి టేస్ట్ చేద్దామండి దీన్ని. బాగా కాలుతుందండి. నెయ్యి దీంట్లో అన్నీ ఉన్నాయి కదండి, చాలా బాగుందండి టేస్ట్ అయితే, మస్తు టేస్ట్ ఉందండి. ఓకే అండి, thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. బై బాయ్ అండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.